హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ బామ్మగారు వేసిన ఎత్తు. మీకు మా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన సజెషన్స్ తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు కథ మొదలెట్టేస్తున్నానండి. ఆ రోజు ఆదివారం, సమయం ఏడు గంటలు అవుతోంది. కోడలు సుమిత్ర వంటగదిలోని షింక్లోని గిన్నెలు కడుగుతోంది. అత్త టీవీ పెట్టుకుని కార్తీక దీపం సీరియల్ ముందు రోజు చూసిన ఎపిసోడ్స్ మళ్ళీ మళ్ళీ పెట్టుకుని చూస్తుంది. ఆమె పేరు సుబ్బాయమ్మ. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు సోఫాలో తిష్ట వేసి అన్నీ సోఫా మీదకే తెప్పించుకుంటుంది. సుబ్బాయమ్మ భర్త వెంకట్రావు రోజు కూరలు తేవడం, గార్డెనింగ్ వర్క్ ఏదో పని చేసుకుంటూ ఉండేవారు. ఆయన ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆయనకి ఇద్దరు పిల్లలు, కొడుకు వినోద్, కూతురు కూతురు రాధిక. వినోద్ పేపర్ చదువుతున్నాడు. ఆ సమయంలో కూతురు రాధిక భర్త కార్తీక్తో అమ్మ వాళ్ళింటికి వచ్చింది. అందరూ ఎంతో సంతోషంగా ఆహ్వానిస్తారు. అయితే కూతురు అంత పెద్ద పెట్టెతో ఎందుకు వచ్చిందో వెంకట్రావుకి అర్థం కాలేదు. అప్పుడు కార్తీక్, మామగారు మీ కూతురు ప్రెగ్నెంట్ అండి, మూడో నెల. ఆ మాటకి అందరూ ఆనందిస్తారు. కాసేపు అయిన తర్వాత, అది సరే మా అల్లుడు గారు, ఎందుకు ఈ పెట్టేసుకుని వచ్చింది అమ్మాయి ఎంత పెద్ద పెట్టె? ఏం లేదు, మీ అమ్మాయి మా ఇంట్లో ఉండలేదుట మామగారు, డెలివరీ అయ్యే వరకు మీ ఇంట్లోనే ఉంటానని గొడవ పెట్టుకుని మరీ వచ్చింది. ఆ రోజు అలా అంద గడిచిపోయింది. మొత్తం చాకరీ అంతా కోడలు సుమిత్ర మీద పడింది. తల్లి కూతురు ఇద్దరు కూర్చుని చోట నుంచి కదలకుండా చాకరీ చేయించుకునేవారు. అదే కాకుండా మూడు సంవత్సరాలైనా కోడలికి పిల్లలు లేకపోవడంతో ఎప్పుడూ ఆమెను గొడ్రాలని తిట్టేవారు. అత్తగారే కాకుండా ఆడపడుచు కూడా పిల్లలు లేని జన్మ కూడా ఒక జన్మేనా, పిల్లలు లేని ఆడి జన్మ ఎందుకు, అమ్మ అని పిలిపించుకోలేని బ్రతికెందుకు? ఆ మాటలకు కోడలు కృంగిపోయింది. ఏడ్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు తండ్రి, మీకు అసలు సిగ్గుందా? మీరు ఆడవాళ్ళేనా? అమ్మాయితో పని చేయించుకుంటూ కూడా రాబందుల్లా పీక్కొని తింటున్నారు. ఒకసారి రాధిక స్నేహితులు ఇంటికి వస్తారు. వారికి తాను చేసిన జంతికలు లడ్డు పెడుతుంది సుమిత్ర. కోడలు ఒక నోటి దూ ఒక నోటి దూల స్నేహితురాలు, మొన్న ఈ మధ్య పెళ్ళైన నువ్వేమో నీ కడుపుతో ఉన్నావు, మరి మీ వదిన ఏంటి ఇన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు, ఆమె గొడ్రాలు, ఆమెకి ఇంకా పిల్లలు పుట్టరా ఏమో ఎవరికి తెలుసు, వాడిలో లోపముందా ఆమెలో అసలు వాడి సంసారానికి పనికొస్తాడో లేదు, ఇంకా ఏదో అదిపోతుంటే సుమిత్ర వచ్చి ఏనాడు లేనిది రాధికని తిట్టిపోస్తుంది. అన్నయ్య రాగానే ఉన్నది లేనిది కల్పించి మరీ రాధిక అన్నయ్యకి చెప్తుంది. తల్లి కూతురు ఇద్దరు దాంతో కోపంగా సుమిత్ర సుమిత్ర అని పిలుస్తాడు వినోద్. ఆమె రాగానే ఒక్కసారి ఆమెను చూసి ఏమనలేకపోతాడు. ఏడ్చి ఏడ్చి ఆమె ముఖం కందిపోతుంది. ఆమె కళ్ళు ఉబ్బిపోయి ఉంటాయి. ఇంకా ఏదో చెప్తున్న అమ్మ మాటలకి కోపంగా సుమిత్ర చెంప మీద కొడతాడు. ఆమె కళ్ళు తిరిగి పడిపోతుంది. వెంటనే డాక్టర్ని పిలిచి చూపిస్తే ఆమె she pregnant అని చెప్తుంది. ఆ మాటలకి నిజమా డాక్టర్ అని అంటాడు మిస్ వినోద్.
మిస్టర్ వినోద్, రేపు క్లినిక్ తీసుకురండి మీ మిస్సెస్ని, స్కాన్ చేయిస్తాను. పక్క రోజు క్లినిక్ తీసుకెళ్తారు. డాక్టర్ ఆమెకు స్కాన్ చేసి మందులు రాసి ఆమెకు బెడ్ రెస్ట్ చాలా అవసరం అని చెప్తారు. ఆ మాటలే తల్లికి చెప్తాడు వినోద్. జాగ్రత్తగా చూసుకోమని అర్థిస్తాడు. ఆ మాటకి నువ్వు అంతగా చెప్పాలేంట్రా నాయనా, నాకు కూతురు కోడలు వేరువేరు కాదు, ఇద్దరూ ఒకటే. అయినా కొడుకు ఆఫీస్కి వెళ్ళగానే మొత్తం చాకరీ చేయిస్తారు. సుమిత్ర పుల్లలాగా మారిపోతుంది. ఇదంతా గమనిస్తున్న కార్తీక్ అత్తగారికి భార్యకి బుద్ధి చెప్పడానికి ఎలా ఏం చేయాలని ఆలోచిస్తాడు. కానీ వాళ్ళకి చెప్పి చూస్తాడు. కానీ వాళ్ళు ఏమీ లెక్క చేయలేదు. అతను ఒక మాస్టర్ ప్లాన్ వేస్తాడు. మర్నాడు ఉదయం హాయిగా కాలు మీద కాలు వేసుకొని టీవీ చూస్తున్న సుబ్బాయమ్మకి ఇంటి ముందు ఆటో ఆగానే ఎవరు వచ్చారా అని చూడసాగింది. దాని నుంచి సుబ్బాయమ్మ అత్తగారు పూర్ణమ్మ దిగారు. వస్తూనే ఏమే కోడలా బాగున్నావా అని తన బ్యాగ్ ఆమె ముఖాన్ని పడేస్తుంది. మనవరాన్ని చూసి ఎలా ఉన్నావే, రెండో నెలనే ఇక్కడ తిష్ట వేసి తిన్ మేస్తున్నావంట అని మంచినీళ్ళు అందిస్తున్న సుమిత్రను చూసి కన్ననీళ్ళు పెట్టుకుంది. గర్భవతి అయినా ఆమె చిక్కి శూన్యమైంది. ఇంకా అయితే తనకి తన తనకి పుట్టబోయే బిడ్డకు కూడా ఇద్దరికీ ప్రమాదమని సుమిత్రను పక్కన కూర్చోబెట్టుకొని, వసే సుబ్బి వెళ్ళి రెండు గ్లాసుల నిండా పాలు, చిక్కటి పాలు, నాకు కొంచెం స్ట్రాంగ్గా కాఫీ చేసి తీసుకురా. మాటలకి సుమిత్ర లేవబోతుంటే నువ్వెక్కడికే కూర్చో, మీ అత్తగారు తెస్తారు. కాఫీ టిఫిన్ అవ్వగానే వసే సుబ్బి వెళ్ళి రుచిగా వంట చేయవే, అన్నం పప్పు కూర సాంబార్తో పాటు గారెలు కూడా చేయి, గారెల పిండి మిక్సీలో వద్దు రుబ్బు, మెత్తగా బాగుంటాయి. అలాగే గారెలు వేసిన దానిలో కొబ్బరి పచ్చడి కూడా రోట్లో వేసి రుబ్బేయి. ఇలా అత్తగారు చెప్పే పనులు ఆమె ఒళ్ళు హోనమైపోతుంది. కొంచెం సుమిత్రకి రెస్ట్ దొరికింది. ఆమె ఆరోగ్యం తిరిగి పుంజుకొని నిండుగా కనిపించింది. అది చూసిన వినోద్ బామ్మకి మనసులోనే thanks చెప్పుకుని ఇలా అడ్డమైన చాకరీ చేసి చేసి అత్తగారు బాగా నీరసించిపోయింది. ఒకరోజు సుబ్బాయమ్మ కళ్ళు తిరిగి దబాల్మని కింద పడిపోయింది. డాక్టర్ వచ్చి పరీక్ష చేసి పని స్ట్రెస్ వల్ల జరిగిందని బలానికి మందులు రాసిచ్చారు. అప్పుడు అత్తగారు, చూసావే నాలుగు రోజులు నువ్వు చేసిన పనికి కింద పడిపోయావు. అలాంటిది నా మనవరాలు నువ్వు చెప్పిన మాటకి ఎదురు చెప్పకుండా తన ఆరోగ్యం మీదకి తెచ్చుకుంది. నేను రావడం కొంచెం ఆలస్యమైతే ఆమెకు ఆమె బిడ్డకు ప్రమాదం అయ్యేది. ఆ మాటలు విన్న వినోద్ అమ్మ మీద కోపంతో భార్యను తీసుకొని వెళ్ళిపోదాం అనుకుంటాడు. అయితే సుమిత్ర అత్తగారి దగ్గరికి వెళ్ళి, అత్త ఈ పరిస్థితులు అత్తగారిని వదిలి నేను రాలేనండి. ఆ మాటలు నన్ను క్షమించమ్మా, నిన్ను నీకు చా నాన్న చాకరీ చెప్పి చాలా బాధ పెట్టాను. అప్పుడు పూర్ణమ్మ గారు కార్తీక్ జరిగిందంతా చెప్తాడు. మేమిద్దరం కలిసి ఇదంతా నడిపించాం, నన్ను క్షమించండి అత్తగారు, ఉండండి అందరికీ రుచికరంగా వంట పెడతాను అంటూ లేస్తుంది సుబ్బాయమ్మ. నువ్వు ఉండే కోడలా, నువ్వెక్కడికి, రోజు అందరికీ నేనే వంట చేస్తాను అని కొంగు బిగుసిన బామ్మని చూసి నవ్వుకున్నారు అందరూ.